సంగం ఎస్సీ బాలికల వసతి గృహాన్ని సోషల్ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్ Srinivasulu ఆకస్మిక తనిఖీ నిర్వహించి వసతులను పరిశీలించారు. ఇటీవల కురిసిన వర్షాలకు హాస్టల్లో వర్షపు నీరు, మురుగునీరు ఉండడాన్ని పరిశీలించి నీటిని తొలగించాలని పంచాయతీ అధికారులకు ఆదేశించారు. విద్యార్థులకు ఇబ్బందులు లేకుండా త్వరితగతిన చర్యలు తీసుకోవాలని స్థానిక పంచాయతీ కార్యదర్శి నరసయ్యకి తెలిపారు. ప్రస్తుత వర్షాల దృష్ట్యా హాస్టల్లో వర్షపు నీరు చేరితే విద్యార్థులను స్థానిక బీసీ బాలికల వసతి గృహానికి తరలించాలని వార్డెన్కి సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
పిల్లలు ఎట్లున్నారు? ఏదన్నా జరిగితే
అమ్మ మొన్న రాలా నేను చెప్పినట్టున్నాను.
మీరు
చెప్పినా, నేను కూడా చెప్పినాను.
తీస్తారా? తీయించండి అంటే దానికి ఉంది సార్ పొజిషన్ అని మాట్లాడితే సరిపోతుంది. సరే. అరవై ఐదు గవర్నమెంట్ బిల్డింగ్స్, ఆరు ప్రైవేట్ బిల్డింగ్స్, ఇంచుమించు దాదాపుగా నాలుగు వేల ఆరు వందల యాభై ఆరు మంది బోర్డర్లు ఉన్నారు. సో వాళ్ళకు మనము యాజ్ పర్ the menu ప్రకారంగా అన్ని రకాల భోజనాల సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నాం. బిల్డింగ్స్కి ఏంటంటే మాకు పది కోట్ల పదహారు లక్షలకి ప్రపోజల్స్ పంపించాము. మొన్న ఈ కలెక్టర్ కాన్ఫరెన్స్ మొదలు కాకముందు ఎనిమిది కోట్లకు ప్రపోజల్స్ శాంక్షన్ అయ్యి వచ్చింది. Welfare and social welfare engineering విభాగం వారు ఎగ్జిక్యూషన్ టేకప్ చేస్తారు. హానరబుల్ శాసనసభ్యులకు గౌరవ మంత్రివర్యులు ఈయన మన సోషల్ వెల్ఫేర్ వీరాంజనేయ స్వామి గారు మనకు వారందరికీ కూడా ఉత్తరాలు రాయడం కూడా జరిగింది. రిపేర్స్ తొందర త్వరితగతిన పూర్తి చేయమని, ఆ యొక్క కార్యక్రమాన్ని వేగవంతం చేయడానికి కూడా మాకు సూచనలు చేస్తున్నారు. ఆ ప్రకారంగా మేము ప్రతి హాస్టల్లోనూ కూడా ఎక్కడైనా ఏదైనా సమస్యలు వచ్చినా కూడా వెంట వెంటనే మా social welfare assistant social welfare గారు అట్లాగే హెచ్డబ్ల్యూఎస్ మా దృష్టికి తీసుకొస్తున్నారు. మేము కూడా ఇమీడియట్గా ఫీల్డ్లో ఉంటాం కాబట్టి స్పందించి ఏవైనా తాత్కాలికంగా వాళ్ళను షిఫ్టింగ్ చేయడం కానీ ఎవాక్యూట్ చేసి ఆ పిల్లల్ని సంరక్షించుకోవడము మా విధి బాధ్యత కాబట్టి వాళ్ళకు అన్ని రకాల సదుపాయాలు కల్పించడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తాం. కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకొచ్చి ఆ కిసాన్ క్రాఫ్ట్ లాంటివి వాళ్ళు వాళ్ళు కొన్ని టాయిలెట్స్ కట్టడానికి కూడా ముందుకు వస్తున్నారు. టెన్త్ క్లాస్ బోర్డర్స్కి మినిమం టెన్ మెంబర్స్ ఉంటే ట్యూటర్లు ఏర్పాటు చేస్తాము. అలాగే మాకు నిష్ణాతులైనటువంటి హెచ్డబ్ల్యూఎస్ అలాగే మన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ప్రతినిత్యం వారి యొక్క చదువును పర్యవేక్షిస్తున్నారు. ఈసారి.